ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ మరియు ఆయన కుటుంబంతో ఉన్న క్లోజ్నెస్ వల్ల ప్రభుత్వ నిధులను పెద్ద మొత్తంలో పొంది జయంతి షిప్పింగ్ కంపెనీని నిర్మించారు ధర్మతేజ. అయితే నెహ్రూ మరణం తర్వాత ఆయన పతనం మొదలైంది. ఎలా వేగంగా పై పైకి ఎగబాకాడో అదే స్పీడుతో కిందకి జారిపడ్డాడు కూడా. విస్తృతమైన ఆర్థిక స్కామ్లు బయట పెట్టడంతో జయంతి ధర్మతేజ స్వతంత్ర భారత్లో తొలి బడా ఎగవేతదారుగా చరిత్రలో నిలిచిపోయాడు. రాజకీయ పలుకుబడితో అక్రమంగా వ్యాపార సామ్రాజ్యం నిర్మించుకున్నాడని అప్రతిష్టం మూటగట్టుకున్నాడు. జయంతి ధర్మతేజ వేలిముద్రగాడేమీ కాదు, ఆస్ట్రో ఫిజిక్స్లో పిహెచ్డి పొందిన తెలివైన దొంగ. తన ప్రభావాన్ని పెంచుకోవడానికి ఆయన ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఆల్బర్ట్ ఐన్స్టీన్, ఎన్రికో ఫెర్మి వంటి ప్రముఖులతో పరిచయాలున్నాయని చెప్పుకుని తిరిగేవాడు. అప్పట్లోనే యూరోపియన్ అండ్ అమెరికన్ హైఫై సిటీస్లో ఆయనకు నివాసాలు.